సదానింబవృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్త అప్యప్రియం తం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామి ఈశ్వరం సద్గురుం సాయినాథం. ఈనాడు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, వాడవాడల అన్ని చోట్ల మనం సాయి మందిరాలు చూస్తున్నాం. వేప చెట్టు కింద సాయినాథులు కూర్చునేవారు. వారి తపశ్శక్తి వల్ల ఆ వృక్షం అమృతోపాయంగా మారింది. అది కల్పవృక్షం అని చెప్పచ్చు. సద్గురువులైన సాయిశ్వరుని ఈ విధంగా ఈ పరిస్థితిలో ఉన్న సాయినాథుని దర్శించుకున్నాను అని మానసికంగా ఇచ్చేసుకుంటూ నమస్కరిస్తున్నాం. సదా కల్పవృక్షస్య తస్యాధిమూలే భవద్భావబుద్ధ్యా సపర్యాది సేవాం నృణాం కుర్వతాం భుక్తిముక్తిప్రదం తం నమామి ఈశ్వరం సద్గురుం సాయినాథం. ఆ వేప చెట్టు కింద ఆయనకు చాలా కాలం ఉన్నారు కనుక అక్కడే మొట్టమొదటిసారిగా మహల్సాపతి ఆయన చూశారు. అది కల్పవృక్షంగా పేరు పొందిన వేప చెట్టు. దాన్ని గురుస్థానంగా ఆర్తులకు, దీనులకు, రోగులకు సపర్యలు చేసిన సాయినాథులు ఆశ్రితులకు భుక్తిని ముక్తిని ప్రసాదించిన ఆ స్వామికి నమస్కరిస్తున్నామని చెప్పుకోవాలి. మనకి ఈ యొక్క విజయదశమి అంటే ఈ శరన్నవరాత్రుల్లో వచ్చే నవరాత్రుల పండుగల్లో ఈ యొక్క ఆశ్వీజ శుద్ధ దశమి మనకి షిరిడి సాయిబాబా వారు 1918 విజయదశమి అక్టోబర్ 15 నాడు సిద్ధి పొందారు. ప్రతి సంవత్సరం మనం ఈ యొక్క షిరిడి సాయి సమాధి ఉత్సవం చేస్తున్నాం. అంటే 107 సంవత్సరాలు ఇప్పటికి అయింది. ఆయన గురించి చెప్పాలంటే కొంచెం పూర్వ పరంపరాలు కనుక చూసుకుంటే ఇది 107వ వర్ధంతి. దత్తాత్రేయాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. ఈ దత్త పరంపర మొట్టమొదటి అవతారం అనసూయాదేవి, అత్రి మహర్షుల కుమారుడు దత్తాత్రేయుడు. దత్త అత్రేహి పుత్ర దత్తాత్రేయ. త్రిమూర్తుల చేత ముగ్గురు కలిసి ఇవ్వబడిన ఆయన శక్తి కలిగిన అత్రి అనే మహర్షి. అత్రి అంటే ఏమిటి? త్రిగుణములను దాటినవాడు. అంటే తమో రజో సత్వగుణాలను దాటి ఆ మూడు గుణాలకు పైనటువంటి సత్వగుణంలో తెరబడినటువంటి వాడు అత్రి మహర్షి. ఆయన భార్య అనసూయ. అసూయ లేనిది, ఆ అంటే లేనిది కదండి, అసూయ లేనిది అనసూయ. అంటే ఆవిడ దీనివల్ల దయవల్ల సుమతి లాంటి పతివ్రతలు కూడా రాణించారు.
ఆయన మొట్టమొదటి గురువు. అందుకే మనకి దత్తాత్రేయ సమారంభం శిరిడీ సాయి సమధ్యమాం సత్యసాయి సపర్యంతాం వందే గురు పరంపరాం. ఈ గురు పరంపర అనేది అందరికీ ఉంటుంది. మనకి వ్యాస మహర్షి కూడా ఉంది. అలాగే ప్రతి గురు పరంపరలో కూడా మనం గమనించాల్సింది ఏమిటంటే ఆయన శిరిడీ సాయిగా మనకి వచ్చాడు. మధ్యలో మొట్టమొదటి దత్తాత్రేయుడు అంటే ఇంకా లోతుగా కనుక అధ్యయనం చేస్తే దత్తాత్రేయుడు, శ్రీపాదవల్లభ, లక్ష్మీ నరసింహ శ్రీపాదవల్లభ, మరి వాణిక్ ప్రభు, అక్లమకోట్ మహారాజ్, ఇలా ఇలా పరంపర చూసుకుంటూ వస్తే షిరిడి సాయినాథుడు, పత్తి సాయినాథుడు, రాబోయే ప్రేమ సాయిధుడు, వీళ్ళందరికీ ఒక గురు పరంపర ఉంది కనుక ఈ గురువుల్లో మనం గుర్తుంచుకోవాల్సినటువంటి వాడు దేవగురువు బృహస్పతి. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి. ఆ యొక్క వ్యాసుడు గుర్తుగా మనం గురు పౌర్ణమి జరుపుకుంటున్నాం. ఇప్పుడు ఆయనే బ్రహ్మమానసపుత్రుడు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాన్ని విభజించి ఆయన ఇంతగా చేశారు. ఇక షిర్డీ సాయి చరిత్ర కనుక మనం చూసుకుంటే అసలు ఎక్కడైనా గురు పరంపరలో మూడు న్యాయాలు ఉంటాయి. ఒకటి మార్జాల కిషోర న్యాయం, రెండోది మర్కట కిషోర న్యాయం, మూడోది మకర కిషోర న్యాయం. కొంచెం విపులీకరించి చెప్తే, పిల్లి తన పిల్లని నోట కరుచుకు వెళుతుంది. అప్పుడు ఆ పిల్ల యొక్క బాధ్యత ఎవరిది అంటే తల్లిదే. ఇక్కడ కూడా ఈ న్యాయంలో గురువు కనుక ఒక శిష్యుడిని తీసుకుంటే ఆ శిష్యుడి బాధ్యత ఆయన తీసుకుంటాడు. కొంతమంది ఏం చేస్తారంటే గురువులు తమను విడిచిపెట్టేంత వరకు వారి తమ రక్షణలో భద్రత కల్పిస్తారు. దీన్ని మర్కట కిషోర న్యాయం అంటారు. కోతి పిల్ల ఏం చేస్తుంది? కోతి పిల్లనే తల్లి గట్టిగా పట్టుకుంటుంది, చెట్లు దుముకుతూ ఉంటుంది. అయినా ఇక్కడ పిల్లది బాధ్యత. మూడోది మకర కిషోర న్యాయం. మొసలి ఎక్కడో గుడ్లు పెడుతుంది, ఈతల ఒడ్డు దగ్గర ఎక్కడో ఉంటుంది. అయినా కళ్ళతోనే ఆ పిల్లల్ని చూస్తుంది. ఆ పిల్లలు తమ తల్లి తల్లిని క్షేమంగా చూస్తుందనే నమ్మకంతో తల్లిని చూస్తారు, తల్లి పిల్లల్ని చూస్తుంది. ఇది మర్కట కిషోర న్యాయం అంటారు. ఈ న్యాయంగానే గురు శిష్యుల పరంపర నడుస్తుంది కనుక ఆ గురు శిష్యుల పరంపరలో మనం గుర్తుంచుకోవాల్సింది అనాద్య విచ్ఛిన్న గురు పరంపరోపదేశ లబ్ధ మంత్ర జప్త్రే నమః. గురువు నుంచి శిష్యుడికి, ఆ శిష్యుడి నుంచి మళ్ళీ శిష్యుడికి ఆ పరంపరలా జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి కథ షిరిడి సాయి జననానికి ఇప్పుడు నేను చెప్పేటువంటి నేపథ్యం ఏంటంటే, త్రేతాయుగంలో భరద్వాజ మహర్షి పార్వతీ పరమేశ్వర దర్శనార్థం వెళ్ళాడు. ఎక్కడికి? కైలాసగిరి. వేదాధ్యయనం సంపూర్ణం చేశాడు. ఇంద్రుని ఆదేశంతో అతను ఎన్ని జన్మలు వచ్చినా ఆకలి తీరలా, ఇంకా ఇంకా జన్మల్ని పొడిగిస్తూ వచ్చాడు ఇంద్రుడు. ఎన్ని జన్మలు వేదాల యొక్క రహస్యం తెలుసుకోవాలని చెప్పి నిగ్గు తేల్చాలని ఆయన ఈ పని చేశాడు. ఎన్ని జన్మలు ఎత్తినా చివరికి ఇంద్రుడు చెప్పాడు, నువ్వు ఇన్ని జన్మలను వాయిదా వేసుకుంటూ నీకు నేను ఆయుష్ కల్పించినా 3 గుప్పెళ్ళు వేద రహస్యాన్ని కనిపెట్టావు. వేదాలు అనంతాలు, దాటి సాధ్యం కాదని చెప్తే ఈ శివశక్తుల యొక్క ఆశీస్సుతోనైనా పొందాలని చెప్పి వెళ్ళాడు. అక్కడే ఉంది కైలాసంలో అమ్మవారు సాయంత్రం తాండవం, శివతాండవం, లాస్యం, అయ్యగారి తాండవం, అమ్మ లాస్యం, ఇలా జరుగుతోంది. 7 రోజులు వేచి ఉన్నాడు ఎప్పటికవుతుందా అని. అయితే 8వ రోజున మాత్రం ఆ అమ్మ అతన్ని చూసి మందహాసం చేసింది. అది అంతే, ఆయన ఒక రకమైన చికాకు పడ్డాడు. నా దురదృష్టం, ఈ దంపతుల యొక్క అనుగ్రహం తనకు లభించలేదని నిరుత్సాహంతో భరద్వాజు వెనక్కి తిరిగి వెళితే ఎడమ కాలు అంటే మన యొక్క ఓర్పుకు అదొక పరీక్ష. భగవంతుడు కూడా పరీక్ష పెడతాడు. టెస్ట్ is my taste అన్నాడు. అందువల్ల అక్కడ చచ్చుపడిపోయింది ఆయన కాలు. ఆ మహర్షిని సమీపించాడు. మహర్షి శక్తి నిన్ను ఆశీర్వదించింది, నువ్వు ఏదో యాగం తలపెట్టావు, అది పరిసమాప్తం అవుతుంది, నిన్ను అనుగ్రహిస్తున్నాను. అయితే భారద్వాజ గోత్రం వాళ్ళు కలియుగంలో శివతత్వంలో షిరిడీనాథుగా, శివశక్తిగా సత్యసాయిగా, కేవలం శక్తితత్వంగా ప్రేమసాయిగా ఉంటారు. అందుకని ఆ రోజు నుంచి మనం అనేక విషయాల్ని చవిచూస్తున్నాం. కానీ శివస్వరూపుడైన షిరిడీనాథ స్వాయి గోదావరి ప్రవాహంలో, అంటే నాసిక్లో గోదావరి ఉద్భవించింది. ఉత్తర భాగంలో 8 మైళ్ళ దూరంలో శీలధి దాదే క్రమేణా షిరిడి క్షేత్రంగా మారింది. అత్యంత ఐశ్వర్యంతో వివిధ జాతుల వారి చేత, భక్తుల చేత స్తుతింపబడుతున్న పూర్ణ బ్రహ్మ స్వరూపుడైన సాయినాథుడు. వారి తల్లిదండ్రులు ఏమిటంటే కొన్ని కొన్ని పుస్తకాలలో కొంతమంది అందించిన ప్రకారం బ్రాహ్మణ దంపతులు 1835లో సాయినాథులు ఉద్భవించారని ఒక లెక్క. తర్వాత ఎప్పటికో షిరిడి క్షేత్రానికి వచ్చారు. మనం మొదల్లో చెప్పుకున్నట్టుగా వేప చెట్టు కింద కూర్చున్న వాడిని కనుక్కున్నారు. ఈ విధంగా ఆయన యొక్క అవతారం చేస్తూ 1918లో ఆయన సిద్ధి పొందారు. ఆయన గతించినటువంటి 8 సంవత్సరాలకి ఆంధ్రప్రదేశ్లో అక్షయనామ సంవత్సరంలో బహుళ తదియా సోమవారం ఆర్ద్ర నక్షత్రం కార్తీక సోమవారం సత్యసాయి ఉద్భవించారు. కనుక షిరిడీ చరిత్రలో అందరూ ఆ యొక్క షిరిడీ సాయి చరిత్ర చదివే ఉంటారు. అనేక అనేక రకాల సంఘటనలు వస్తాయి. ఎంతోమంది పెద్దలు కలిశారు. ఆయన సమర్థ సద్గురు సాయినాథుడు. ఆయన బోధలు అందరికీ బాధలు కలిగించేవి. ఆయన చాలా నిరాడంబర వ్యక్తి. ఆయనకు పెట్టినవి కూడా కాకులు తిన్నవి, కుక్కలు ముట్టినవి, పనిపిల్లలు ఎత్తుకెళ్ళిపోయి తిన్నవి, ఏది మిగిలితే తినేవాడు. ఆయన శరీరాన్ని గురించి పట్టించుకునేవాడు కాదు. దేహాతీత స్థితిలో తనలో తాను ఏదో మాట్లాడుకుంటూ కూర్చునేవాడు. మహనీయుడు, అవతార పురుషుడు, ఎన్నో లీలలు చూపించాడు. తాను ఆచరించి ఆచరింపజేశాడు. ఆయన దగ్గరికి ఎందరో వచ్చారు, ఎందరికో మార్గదర్శనం చోదనం చేశారు. అంతకు మంచి ఆయన ఏమి చదువులేడు లేనివాడు, ఆయనకి అర్థం అనుకోవడం కూడా తప్పు. ఒకసారి నానాసాహెబ్ చందోర్కరు ఏదో గొణుగుతున్నాడు. నానా ఏంటి గొణుగుతున్నావు అన్నాడు. నీకు అర్థం కాదులే, ఇది భగవద్గీతలోది. ఏంటన్నాడు అది? ఇది 4వ అధ్యాయంలో 34వ శ్లోకం, చదువు అయినా ప్రయత్నం చేస్తా అన్నాడు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానిన సత్వదర్శినః. దాని తాత్పర్యం చెప్పమన్నాడు సాయినాథుడు. ఆయన ఏదో చెప్పాడు, కాదు. తద్విద్ధి ప్రణిపాతేన. ప్రణిపాతం అంటే ఆడవాళ్ళకి ఇది నిషిద్ధం, మగవాళ్ళు సాష్టాంగ నమస్కారం. శరీరంలో ఉన్న 8 భాగాలు భూమికి ఆనాలి. ఆ తర్వాత పరిప్రశ్నైన సేవయ, ప్రశ్న వేసి అడగాలి ఏమైనా అనుమానాలు. అది కాదు, పరి అన్నా ప్రశ్న అన్నా రెండు ఒకటి కదా, రెండెందుకు ఉపయోగించాడు? మూడో వాక్యంలో ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞాని సత్వదర్శన. జ్ఞాని సత్వాన్ని దర్శిస్తాడు. అందుకనే ఈ యొక్క సత్వ సాధనకు సత్య శోధనకి మనకెంతగానో విజ్ఞానం అవసరం. తత్వవేత్తలైన సాష్టాంగ నమస్కారం చేసి గురిని ప్రశ్నించి సేవ ద్వారా తాను పొందవలసినటువంటి అనుమానాల జ్ఞానాన్ని తెలుసుకో చెప్పే మందరం. సేవ అంటే ఏమిటి? రెండుసార్లు అన్నావు. పరి అన్నా సేవే సేవ. సేవ అంటే సరెండర్, అంటే శరణాగతి. శరణాగతి అనేది నవవిధ భక్తుల్లో ఆఖరిది. దీనివల్ల అంటే ఏంటి? నాకు ఏమీ తెలియదు, నాదనేది ఏదంతా నీదే, నేనునే కర్తృత్వ భావం లేదు, నాదనే భోక్తృత్వ భావం లేదు, నేననే అహంకారం లేదు, నాదనే మమకారం లేదని చెప్పడానికి చెయ్యాలి. ఇక ప్రశ్న అంటే ఏదో ఆటకాయితనంగా గురువుల్ని ప్రశ్నించి ఈ గురువులకి ఎంతవరకు తెలుసు అని ప్రశ్న వేయటం, అది ఒక వేళాకోళపు విషయం. అలా ఉండకూడదు. ఏం చేయాలంటే శరీరం యజమానికి తాను కాదని గురు సేవ కొరకే వినియోగించాలనే జ్ఞానాన్ని కలిగి ఉండటం. ఇప్పుడు మనకి కనుక నైతిక జీవితంలో స్వప్నంలో మన కళ్ళకంటాం, లేచిన తర్వాత జాగ్రత్త అవస్థలు కూడా గుర్తుంటాయి, కానీ అది నిజమా? కాదు. రాత్రి రాత్రే, పగల పగలే. రాత్రి జరిగింది పగలు జరగదు, కానీ పగలు చూసేది రాత్రి ఉండదు. అంటే ఏంటి మొత్తం మీద జీవితంలో ఒక పగలో రాత్రి ఒక కళ, అది చిన్న కళ. జీవితం అంతా ముగిసేది పెద్ద కళ. ఓ 70-80 ఏళ్ళు అయిపోయిన వెనక్కి తిరిగి చూస్తే ఏముంది? ఏమీ లేదు. కానీ ఇక్కడ ఏమిటి అంటే తెలుసుకోవాల్సినప్పుడు ప్రశ్న వేయకుండా చాలా సౌమ్యంగా గురువు యొక్క సమయాన్ని, గురువు యొక్క మనస్తత్వాన్ని, గురువు యొక్క ఓపికని ఆయన్ని చేస్తే ఆయనకి అనేక విషయాలు ఆధ్యాత్మిక రహస్యాలు చెప్తాడు. చిన్న ఉదాహరణ, ద్రోణుడు కొడుకైన అశ్వత్థామకు చెప్పిన రహస్యాలు చాలా విశ్వాసపాత్రుడు వినయ సంపన్నుడు అర్జునుడు చెప్పాడు. ఈ విషయాలన్నీ మీకు విదితమే. కనుక అన్నింటికీ ఒక గురు భావన ఎలా ఉండాలి, గురువుని ఎలా శిష్యుడు సేవించాలి, ఎలా కృతకృత్యుడు అవ్వాలనే విషయంలో మనకి సాయినాథుడు ఇచ్చిన అమృతవాక్కులు చాలా ఉంటాయి. అనేక లీలలు చెప్పడానికి అలివిగాని లీలలు ఉన్నాయి. అలాంటి షిరిడి సాయిని మనం స్మరించాలి. సాయి భజన బినా సుఖ శాంతి నహి, హరి భజన బినా ఆనంద్ నహి. కనుక గురువుని గురించి తెలిసిన విషయాల్లో మనకి చాలా ఆనందం కలిగించేది నిరుపమ గుణ సదనా సాయి నీరజదళ నయనా.
కాషాయాంబర వేషాధారణ కలియుగ అవతార ఓ సాయి అవతార. నిత్యరంజన నిర్మల చరిత నిరుపమ యోగీంద్ర మహారాజ నటరాజ విరాజ ఆశపాశనాశయీశ నిరుపమ గుణ సదనా సాయి నీరజ దళనయనా. హరి ఓం తత్సత్.